Samantha. ఇప్పుడు సమంత ఓ బ్లూ ఫిల్మ్ కంటెంట్ లాంటిది ఒకటి చేసింది. పేరు సీటాడెల్ హనీ బనీ. ఈ సినిమాలో తల్లి పాత్ర చేసింది. కానీ దాంట్లో అన్ని భూచక్రాలే ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే సమంతకి కంప్లీట్గా సాటిస్ఫైడ్గా ఉంది. బి గ్రేడ్ కంటెంట్ చేస్తూ బ్లూ ఫిల్మ్కి సంబంధించిన కంటెంట్స్ చేస్తూ కూడా హ్యాపీగా ఉంది. భర్తకు దూరమైంది, విడాకులు తీసుకొని అయినా సరే సంతోషంగానే ఉందంట. పిల్లల్ని కనాలని ఉందంట, కానీ పెళ్ళి మాత్రం వద్దంట. ఎవరితో అయినా కమిట్ అయ్యి పిల్లల్ని కనాలి అని ఉందంట. ఇలా అన్నిటికీ సానుకూలంగానే స్పందిస్తుంది. కానీ ఏ విషయంలో బాధపడుతున్నారు మీరు అని అడిగితే, నాగచైతన్య కోసం కొన్న గిఫ్ట్లు, ఆ డబ్బులు ఖరీదైనవి, ఖరీదైన గిఫ్ట్లు కొన్నాను, అదంతా వేస్ట్ అయిపోయింది అని బాధేస్తుంది. భర్త లేదు అయినా బాధ లేదు, పిల్లలు లేరు అయినా బాధ లేదు, సంసారమే లేదు, సమాజంలో విలువ లేదు అయినా బాధ లేదు. అప్పట్లో భర్త కాబట్టే కొనిచ్చింది గిఫ్ట్స్, సో what? ఇప్పుడు కొనిస్తే తప్పు కానీ, ఇప్పుడు కొనిస్తే వేస్ట్ అయిపోయినట్టు కానీ అనుకోవచ్చు. ఇలా అనుకోవడం తప్పు. మీరు చూసుకుంటే నాగ చైతన్య ఒక్కసారంటే ఒక్కసారి కూడా ఏ కెమెరా ముందు కానీ, ఏ జర్నలిస్ట్ ముందు కానీ, ఏ ఇంటర్వ్యూలో అయినా సరే సమంత గురించి చిన్న మాట కూడా నెగిటివ్గా మాట్లాడలేదు. అసలు ఆమె ప్రస్తావనే తీసుకురాడు. సమంత మాత్రం కసి కసి పెంచుకున్నట్టుగా మాట్లాడుతుంది. గిఫ్ట్లు, so many gifts I lost my money అని మాట్లాడుతుంది. ఇది సమంత బుద్ధి అంటున్నారు కొంతమంది. నేనేం అనట్లేదు, నేను అలాంటి వాడిని అయితే కాదు, నాకు ఎలాంటి సంబంధం లేదు. సో మొత్తానికి సమంత కూడా పిల్లల్ని కనాలని అనుకుంటుంది భర్త లేకుండా. సమంత ఫీల్ అవుతుంది అప్పట్లో తన భర్తకు కొనిచ్చిన గిఫ్ట్ల గురించి, విడాకుల గురించి కాదు, సంసారం గురించి కాదు. వీడియో నచ్చితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆశీర్వదించండి. Thank you.